మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇటీవల వైసీపీ పార్టీ ఏ పని చేయాలనుకున్నా కానీ అన్ని ఎదురు దెబ్బలే తగులుతున్నాయి ముఖ్యంగా లెక్కల స్కామ్లో హైకోర్టులో కానివ్వండి సుప్రీంకోర్టులో కానివ్వండి కింది స్థాయి ఏసీబీ కోర్టులో కానివ్వండి వాళ్ళకి దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది అయితే తాజాగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే పాపం జగన్మోహన్ రెడ్డికి కడుపు విపరీతమైన మంట దాంతో మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం గత వారం పది రోజుల నుంచి టీసీఎస్కు అతి తక్కువ ధరకే భూమిని కేటాయించారు టీసీఎస్కు భూమి కట్టబెట్టి చంద్రబాబు దోచిపెడుతున్నాడని వైసీపీ సోషల్ మీడియా కావచ్చు వైసీపీ అఫీషియల్ మీడియా కావచ్చు సాక్షి కావచ్చు పూర్తిగా దీని మీద పోస్తున్నాయి అంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు టీసీఎస్కి అప్పనంగా భూమి కట్టబెట్టాడు అని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేసింది పాపం దీని మీద కూడా కోర్టుకు వెళ్ళినట్టున్నారు ఈరోజు లీజు కేటాయింపు టీసీఎస్కి భూమి లీజు కేటాయింపుపై విచారణ సందర్భంగా హైకోర్టు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది ఈ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డికి పెట్టు ఒక చెంప కాదు రెండు చెంపలు పెట్టు అని చెప్పాలి చాలా స్పష్టమైన క్లియర్ అయినటువంటి వ్యాఖ్యలు ఈ రోజు హైకోర్టు చేసింది అందులో కీలకమైన వ్యాఖ్య ఏంటంటే పెట్టుబడులు ఆకర్షించేందుకు ప్రోత్సాహకాలు ఇస్తే తప్పేంటి ఇదే మొట్టమొదటగా హైకోర్టు అడిగినటువంటి ప్రశ్న మరి దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెబితే బాగుంటుంది కోర్టు ఏమని అడిగిందంటే పెట్టుబడులను ఆకర్షించడానికి టీసీఎస్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థను రాష్ట్రంలో తీసుకురావటానికి కొన్ని అదనపు ప్రోత్సాహకాలు ఇచ్చి ఉండొచ్చు ఇస్తే తప్పేంటి అనే ప్రశ్న ఈరోజు అడిగింది అంటే మన భాషలో చెప్పాలనుకోండి టీసీఎస్కి ప్రోత్సాహకాలు ఇస్తే నీకు నెప్పాండయా జగన్మోహన్ రెడ్డి ఇది మన భాషలో కోర్టు ఏంటంటే డైరెక్ట్గా అలా అనలేదు కాబట్టి ఇస్తే తప్పేంటని మాత్రమే ప్రశ్నించింది దాంతో ఆగలేదు రాష్ట్రం అభివృద్ధి ప్రారంభ దశలో ఉంది సో ఇలాంటి సమయంలో ఇలాంటి కంపెనీలు రాక అవసరం ఎంతో ఉంటుంది అని చెబుతూనే ఇంకొక వ్యాఖ్యం చేసిందంటే భూమి ఎంతకు కేటాయించారు అనేది కాదు టీసీఎస్ కంపెనీ రావటం వల్ల రాష్ట్రానికి ఎంత ప్రయోజనం జరుగుతుంది అనేది ఆలోచించాలి అని చెప్పి ఒక హితబోధ కూడా చేసిందంటే కడుపు మండిపోయి ఈనో ప్యాకెట్లు తగినా కానీ కడుపు మంట చల్లారక ఆక్కసు వెళ్ళగక్కే వైసీపీ సోషల్ మీడియా కావచ్చు జగన్మోహన్ రెడ్డికి కావచ్చు కోట ఏం చెప్పిందంటే టీసీఎస్కు ఏ ధరకు భూమి కేటాయించారు అనేది కాదు మీరు చూడాల్సింది టీసీఎస్ కంపెనీ రావటం వల్ల ఆంధ్రప్రదేశ్కు కలిగే ప్రయోజనం ఏంటనేది చూడాలి మరి ఆ ఏ ప్రయోజనం అంటే పదివేలకు పైగా ఉద్యోగాలు వస్తున్నాయి టీసీఎస్ లాంటి కంపెనీ వస్తే అదనపు కంపెనీలు మళ్ళీ రాష్ట్రానికి వస్తాయి లోకల్గా యువతకు ఉద్యోగాలు దొరుకుతాయి అలాగే వాళ్ళు కట్టే ట్యాక్సులతో రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది ఇది బెనిఫిట్సు ఈ రోజు కోర్టు చేసిన వ్యాఖ్య కూడా అదే దాంతో పాటు ఇంకో వ్యాఖ్య కూడా చేసింది కోర్టు అంటే కోర్టు కూడా తెలుసు రాజకీయ ప్రయోజనాల కోసం మీరు రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటారా అని ఒక రకంగా ఇండైరెక్ట్ గా కోర్టు అడిగింది ఇంకో వ్యాఖ్య ఏం చేసిందంటే హైదరాబాద్ బెంగళూరు లాంటి సిటీలు ఆ టెక్నాలజీలో కానివ్వండి అభివృద్ధిలో కానివ్వండి ఎంత వేగంగా దూసుకుపోతున్నాయో చూస్తున్నాం కదా ఇలాంటి సమయంలో కంపెనీలు రాక అవసరం కదా అని చెప్పి ఒక వ్యాఖ్య కూడా చేసింది ఇవన్నీ నేను చెప్పే కాదు ఇవన్నీ గౌరవ హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఇండైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి అడ్డుకోవాలి చూస్తున్న జగన్మోహన్ రెడ్డికి రెండు చెంపలు వాయించేటటువంటి వ్యాఖ్యలు ఇవి చాలా స్పష్టంగా చెప్పింది ప్రోత్సాహకాలు ఇవ్వటం అనేది తప్పు కానే కాదు బహుశా ఆ రాష్ట్రానికి ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీ రాష్ట్రానికి రావాలంటే వాళ్ళకి ఏదో బెనిఫిట్ ఉండాలి లేకపోతే రావు ఏదో బెనిఫిట్ ఉంటేనే వాళ్ళకు వస్తాయి మన దగ్గర తక్కువ లీజుకి భూమిని కేటాయించడం పైగా ఇదేమి భూమి కట్టబెట్టేలా లీజు కేటాయింపే ఈ విషయం కోర్టులో కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున కోర్టులో కూడా చెప్పారు మేము లీజుకే భూమిని కేటాయించామని చెప్పి కోర్టుకి తెలియజేస్తే దాని మీద పూర్తి అఫిడబిట్ కూడా దాఖలు చేయమని కోర్టు చెప్పింది అది వేరే విషయం ఇక్కడ పోనీ టీసీఎస్ కంపెనీ అధినేతను చంద్రబాబు గారికి ఏమైనా బంధం ఉందా పురాళ్ళకాలిక చుట్టరేక ఉందా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించాలంటే ఆ చంద్రబాబు నాయుడుకి బంధువులకో చుట్టాలకో కట్టబెట్టాడు అంటే ఒక అర్థం ఉంది టీసీఎస్కి కట్టబెట్టాడు టీసీఎస్కి చంద్రబాబుకి ఏంటి సంబంధం ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీలో టీసీఎస్ ఒకటి అది నేను చెప్పగల చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తాడు అలాంటి కంపెనీ రాష్ట్రానికి రావటం అంటే మామూలు విషయం కాదు పోనీ నీ దగ్గర దమ్ము ఉంటే గత ఐదేళ్ళలో నువ్వే తీసుకొచ్చి ఉండాల్సింది ఇదే ప్రోత్సాహకాలు నువ్వు టీసీఎస్కి ఇచ్చి నువ్వే టీసీఎస్ని రాష్ట్రానికి తీసుకొచ్చుంటే ఆ పేరు ఏదో జగన్మోహన్ రెడ్డికే ఉండేది కదా మనకేమో ప్రోత్సాహకాలు ఇవ్వడం చేత కాదు కానీ కమిషన్లు తీసుకోవడం చేతనవును కమిషన్లు తీసుకోవడం చేతనవును సింగపూర్ కన్సల్ట్ ఇయమ్ని నూట నలభై మూడు కోట్లు అడగబట్టే కదా వాళ్ళు పారిపోయారు జాకీ పరిశ్రమలు లంచాలు అడగబట్టే కదా వాళ్ళు పారిపోయారు లూలు పరిశ్రమలు లంచాలు అడగబట్టే కదా వాళ్ళు పారిపోయారు ఫ్రాంక్లిన్ టెంపుల్ టర్ని లంచాలు అడగబట్టే కదా వాళ్ళు పారిపోయారు అది జగన్మోహన్ రెడ్డి నైజం ఎందుకంటే లంచాలు ఇస్తేనే ఉంటాయి అసలు లెక్కర్లో ఉందేంటి నీకు లంచం ఇస్తేనే కదా ఒక బ్రాండ్ నువ్వు రాష్ట్రంలో ఇచ్చింది అది జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ఏంటి అది లంచాల బ్రాండ్ అది లంచం ఇస్తేనే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుద్ది లంచం ఇస్తేనే రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాల జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చి రాష్ట్రంలో పెట్టుబడి పెడతాడా కానీ చంద్రబాబు గారికి కావాల్సింది ఏంటి లంచాలు కాదు చంద్రబాబు గారికి కావాల్సింది డెవలప్మెంటు చంద్రబాబు గారికి కావాల్సింది పెట్టుబడులు దానికోసం ఒక అడుగు ముందుకేయడానికి ఆయన సిద్ధమే ఇందులో చంద్రబాబు గారికి ఒక్క పైసా బెనిఫిట్ ఉండదు పోనీ టీసీఎస్ కంపెనీకి భూమి కేటాయించారు భూమి కేటాయించారు అంటున్నారు కదా పోని చంద్రబాబు గారికో లోకేష్ గారికో బ్రాహ్మణి గారికో భువనేశ్వర్ గారికో ఏమన్నా ప్రయోజనం చేకూరుతుందా అద్రోపే ప్రయోజనం చేకూరుతుందా పోనీ లేదు కదా ఈరోజు కోర్టు చేసిన వ్యాఖ్యలతో జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకుని మళ్ళీ టీసీఎస్ గురించి మాట్లాడకూడదు నిజంగా సిగ్గు శరం ఉన్న వ్యక్తులైతే ఈరోజు హైకోర్టు చేసిన వ్యాఖ్యల తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ టీసీఎస్ గురించి మాట్లాడకూడదు గత వారం నుంచి ఒకటే విషప్రచారం ప్రచారం టీసీఎస్కి భూమి కట్టబెట్టేశారు టీసీఎస్కి అప్పనంగా దోచిపెట్టేశారు టీసీఎస్కి ఇచ్చేశారు ఒరే బాబు టీసీఎస్ అనేది ప్రపంచ దేశాల్లోనే పేరొందినటువంటి కంపెనీ అది అందరికీ తెలిసిన విషయమే పోని ముక్కు మొహం తెలియని ఒక కంపెనీ కట్టబెట్టారు ఎలా కట్టబెడతారు అని అడిగితే తనకు ఒక అర్థం ఉండేది వాళ్ళకి అంత క్యాపబుల్ లేదు అని ఉద్యోగాలు ఇవ్వలేరు అంత పెట్టుబడి పెట్టలేరు కదా మీరేందుకు వాళ్ళకి కట్టబెట్టారని అడిగితే దానికి ఒక రీజన్ ఉంటుంది కానీ టీసీఎస్ లాంటి ప్రతిష్టాత్మక ఒక టీసీఎస్ వస్తే అంత ప్రతిష్టాత్మకమైన టీసీఎస్ వస్తే దాన్ని చూసిన తర్వాత ఇత పరిశ్రమ రావా ఈరోజు కోర్టు చెప్పింది కూడా అదే రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడానికి ప్రయో ప్రత్యేక ప్రయోజనాలు కల్పించి ఉండొచ్చు దానివల్ల మీకు నెప్పే మీకు నెప్పేంటి అంటే మీకు మీకు వచ్చిన నష్టం ఏంటి చెప్పడంతో పాటు ఇతర రాష్ట్రాలు ఎలా అభివృద్ధి చెందుతున్నాయో మనం చూస్తున్నాం కదా సో ఇలాంటి సమయంలో ఒక రకంగా కోర్టుకి క్లియర్గా అర్థమైంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అభివృద్ధిని అడ్డుకోవడం కోసం విశ్వప్రయత్నం చేస్తున్నాడు అనేది కోర్టుకి కూడా అర్థమయ్యే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడా పెట్టకుండా కంపెనీకి ప్రోత్సాహకాలు ఇస్తే మీకు వచ్చిన నష్టం ఏంటని క్వశ్చన్ చేసింది ఆ క్వశ్చన్కి ఆన్సర్ మరి వైసీపీ నుంచి ఎవరైనా చేస్తారా జగన్మోహన్ రెడ్డి చేస్తాడో చెప్పాలి జగన్మోహన్ రెడ్డి కోర్టులో దెబ్బలేం కొత్త కాదు గతంలో ఇదే కోర్టులో ఎదురు దెబ్బలు తగులుతున్నాయని ఏకంగా న్యాయమూర్తుల మీదే ఆ అత్యంత నీచికరమైన బూతులు మాట్లాడించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది తరువాత సిఐడి ఆ కేసును టేకప్ చేయకపోతే సిబిఐకి ఇచ్చి వాళ్ళందరినీ తీసుకెళ్ళి బొక్కలా వేశారు అలాంటి నీచమైన చరిత్ర ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కోర్టును గౌరవిస్తాడని నేనైతే అనుకోవట్లా నిజంగా జగన్మోహన్ రెడ్డి కోర్టుల మీద గౌరవం ఉండుంటే ఆ రోజు న్యాయమూర్తుల మీద అంత నీచమైన వ్యాఖ్యలు చేయించేవాడు కానే కాదు జగన్మోహన్ రెడ్డి నీచమైన కుట్ర బుద్ధి హైకోర్టు సాక్షిగా బయటపడినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నారు చాలా స్పష్టంగా చెప్పింది కోర్టు ప్రోత్సాహకాలు ఇవ్వటం వల్ల తప్పే కాదు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కొన్ని ప్రత్యేక ప్రోత్సాహ ప్రోత్సాహకాలు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇవ్వచ్చు మనం చూడాల్సింది భూమి ఎంత ధర కేటాయించారనేది కాదు కంపెనీ రాష్ట్రానికి రావటం వల్ల కలిగే ప్రయోజనం ఎంత అనేది చూడాలి ఇది కదా అసలు పాయింట్ ఆ కంపెనీకి మనకు దగ్గరికి రావటం వల్ల మనకేం బెనిఫిట్స్ కలుగుతున్నాయి ఉద్యోగాలు వస్తున్నాయి అది కట్టే ట్యాక్సులతో మనకు రెవెన్యూ పెరుగుతుంది ఆ కంపెనీని బేస్ చేసుకుని మరికొన్ని కంపెనీలు రాష్ట్రానికి వస్తాయి ఓవరాల్గా డెవలప్మెంట్ అనేది జరుగుద్ది ఇంత ఉపయోగం ఉంటే జగన్మోహన్ రెడ్డి తరువాత జరిగే ఈ ఉపయోగాలు వదిలేసి ఇప్పుడు భూమి తక్కువ రేటుకి ఎందుకు ఇచ్చారు మరి గతంలో చంద్రబాబు గారు హైదరాబాద్ని డెవలప్ చేసేటప్పుడు కూడా ఇలాగే జగన్మోహన్ రెడ్డి లాగా ఆ రోజు ఎవరైనా అడ్డుపడి ఉంటే ఈ రోజు హైదరాబాద్ అక్కడ ఉండేది కాదు ఆ రోజు మై మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకొచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా వితండవాదం ఎవరైనా చేసి ఉండుంటే ఈ రోజు హైదరాబాద్ ఆ స్టేజ్లో ఉండేది కాదు ఈరోజు మొత్తంగా హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ పార్టీ మొత్తానికి కూడా ఒక చెంపపెట్టు ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి మీద విషం జమ్మటం ఆపాలి వచ్చే పెట్టుబడి ఎంత దారుణమైన పరిస్థితి అంటే మన చంద్రబాబు గారు చెప్తున్నారు ఏదైనా ఒక కంపెనీ రాష్ట్రానికి రావాలి అని ప్రయత్నం చేస్తే వాళ్ళకి అనేక పేరులతో మెయిల్స్ చేస్తున్నారంట వేల సంఖ్యలో మెయిల్స్ చేస్తున్నారంట ఏమని ఆంధ్రప్రదేశ్ రావద్దు పెట్టుబడి పెట్టొద్దు అమరావతి స్కాము అమరావతి నిర్మాణం జరగదు ఇందులో చంద్రబాబు నాయుడు పాత్ర ఉంది ఇలా రకరకాల వ్యాఖ్యలు చేసి ఆంధ్రప్రదేశ్లో గొడవలు ఉన్నాయి శాంతి భద్రతలు లేవని రకరకాల కారణాలు చెప్పి కంపెనీకి మెయిల్ చేస్తే వాళ్ళకు బుర్ర వేడెక్కిపోయింది ఇదేంట్రా బాబు ఆంధ్రప్రదేశ్తో కలుద్దామంటే ఏంటి ఇన్ని ఇన్ని మెసేజ్లు చేస్తున్నారని వాళ్ళకి బుర్ర వీటెక్కిపోయింది బట్ ఇవన్నీ రాజకీయంగా అడ్డుకోవడం కోసం చేసే మెసేజ్లన్నీ తర్వాత గ్రహించి చంద్రబాబు గారితో ఒప్పందాలు చేసుకుని తర్వాత చెప్పారు మీతో వద్దామనుకుంటే మాకు ఇన్ని మెసేజ్లు వచ్చి చంద్రబాబు గారు కూడా ఆశ్చర్యపోయారు పెట్టుబడులు జగన్ జగన్మోహన్ రెడ్డి ఇంత దగ్గర జరుతాడు ఎవరు పెడతాడని మెయిల్ మీరు పెడతారా నేను పెడతానా ఒక కంపెనీని రావద్దని మీరు పెడతానా నేను పెడతాను ఎవరు పెడతారు మెయిల్ ఆ పెట్టే అవసరం ఎవరికి ఉంది ఒక జగన్మోహన్ రెడ్డికి ఉంది నిరుద్యోగ అవతయితే పెట్టడు కదా రాష్ట్రం అభివృద్ధి అయితే పెట్టడు కదా ఎవరు పెడతారు రాజకీయంగా లబ్ధి పొందాలనుకునే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళే పెడతారు మొన్న ఆయన చెప్తే ఆశ్చర్యం వేసింది అంటే అభివృద్ధి మీద ఏ స్థాయి కుట్ర జరుగుతుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ ఏది ఏమైనా మొత్తంగా టీసీఎస్ భూమి కేటాయింపులను హైకోర్టు సమర్థించడం అనేది